నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ప్రవాస కార్మికులు తాము పనిచేస్తూ ఉన్న చోట ఆత్మహత్యకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే వారు చనిపోయిన తర్వాత ఆత్మహత్యకు గల కారణాలను పోలీసులు తెలుసుకుంటామంటూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క కారణాలనైతే బయటికి వెల్లడించడం లేదు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ ఆర్టాల్ ఎడారి ప్రాంతంలో గార్డుగా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు ఉరి వేసుకొని తన యొక్క జీవితాన్ని విషాదకరంగా ముగించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఒక కువైటీ పౌరుడు తన యొక్క గదిలో మరణించిన ఒక ప్రవాస గార్డును గుర్తించడంతో ఈ యొక్క సంఘటన వెలుగులోకి వచ్చింది. అలాగే సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే పారామెడికల్ సిబ్బంది కూడా సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి ఆ యొక్క ప్రవాసుడి యొక్క వివరాలు పరిశీలించగా అతను ఆసియా దేశాలకు చెందిన ఒక ప్రవాసుడని చెప్పేసి ప్రస్తుతానికి అతని యొక్క ఆత్మహత్యకు గల కారణాలను తెలుసుకుంటూ ఉన్నామని చెప్పి పోలీసులు తెలియజేశారు. కాబట్టి కువైట్లోని ఎడారి ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న భారతీయులు, ముఖ్యంగా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క మానసిక స్థితి ఏదైతే ఉందో చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నా. ఎందుకంటే ఎడారి ప్రాంతంలో ఒంటరిగా మీరు పని చేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు మానసికంగా చాలా బలంగా ఉంటేనే అక్కడ ఉండగలరు, లేకుంటే గాని అక్కడ ఉండలేరు. దయచేసి మీ యొక్క కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఎడారి ప్రాంతానికి వెళ్ళినా సరే అక్కడ నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేయండి. కానీ దయచేసి ఎవరు ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.